జరగదక్క. అలాంటి పనులు, అలాంటి న్యాయాలు ఇప్పుడైతే అస్సలు జరగవు. ఎందుకంటే ఒక పసిబిడ్డని క్షుద్ర పూజలు చేసి చంపారో లేదంటే ఇంకేదన్నా చేసి చంపారో తెలీదు, రాయి కట్టి ఒక నదిలో పడేస్తే స్పందించలేదు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా సుగాలి ప్రీతి అని గొంతు చించుకుని అరిచేటటువంటి పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు. అదేవిధంగా నిండా 14 ఏళ్ళు కూడా నిండని ఒక పాపని ఒక 10-12 మంది కలిసి వారం రోజులు అత్యాచారం చేసి చివరాఖరికి ఒక బిడ్డని ప్రసవించే స్థాయికి కూడా ఆ పాప వెళితే దాన్ని పట్టించుకున్నటువంటి నాదుడు లేడు ఆంధ్ర రాష్ట్రంలో, లేరు. అదేవిధంగా వీళ్ళు అరుస్తారు కదా, డోర్ డెలివరీ చేశారు, డోర్ డెలివరీ చేశారు అనంతబాబు గారిని. ఏది మీరు చర్యలు తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు వదిలేశారు కదా, మీరు చర్యలు తీసుకొని డోర్ డెలివరీ ఎందుకు చేశాడు, అలా చేస్తే ఎలాంటి పనిష్మెంట్లు ఉంటాయో ఇవ్వండి. అలాగే కోట వినూత దంపతులని ఒక వ్యక్తిని చంపేసి తమిళనాడులో నదిలో పడేస్తే దిక్కు దివాణం లేదు, ఓన్లీ పార్టీ నుంచి సస్పెండ్ చేశామని ఒక లెటర్ మాత్రమే పంపించినటువంటి గొప్ప వ్యక్తి, దార్శనికుడు పవన్ కళ్యాణ్ గారు. పార్టీ నుంచి మాత్రమే సస్పెండ్ చేశాడనమాట. రేపు ఎవరు చేసినా అంతే. ఆ కిరణ్ రాయల్ నొక్కడే ఎందుకని పార్టీలో పెట్టుకున్నాడో కూడా తెలియదు ఇప్పుడు దాకా. ఏం రహస్యాలు కిరణ్ రాయల్ దగ్గర ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారి నాకైతే అర్థం కాదు. అసలు ఆ కేసు క్లోజ్ అయిపోయింది. అది డబ్బుతో క్లోజ్ అయిపోయిందో భయపెట్టి క్లోజ్ చేశారో కూడా తెలియదు కదా. అలాంటప్పుడు ఎన్కౌంటర్లు ఎందుకు చేస్తారక్క? మీరు ఇలానే మాట్లాడారనుకో, అమ్మాయి తల్లిదండ్రులుగా మిమ్మల్ని ఇద్దరిని ఎన్కౌంటర్ చేసేస్తుంది గవర్నమెంట్, అంతే. ఎందుకంటే మాట్లాడకూడదు మీరు. ఈరోజు పొరపాటున మీ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారనుకో, శివరాజకీయం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని అంటారు. 13 నెలలు పూర్తి అయిపోయింది గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి, పూర్తిగా పథకాలు అమలు చేయట్లే. హోంమంత్రి గారు అయితే రబ్బర్ స్టాంప్ అంతే. ఆ హోంమంత్రి గారు చెప్తున్నారు, అనిత గారు, హంతకులకు పార్టీలు ఉండవంట. మరి అనంతబాబు వైసీపీ పార్టీ అని ఎందుకు చెప్తారు మీరు? మీ వాళ్ళందరూ కొంతమంది లుచ్చాలు మాట్లాడుతున్నారు అనితమ్మ, అనంతబాబు వైసీపీ అని, హంతకులకు పార్టీలు ఉండవని చెప్పి మీరు చెప్తారు ప్రెస్ మీట్లో. అంటే ఒకవేళ కూటమి ప్రభుత్వంలో ఆ టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ఏదన్నా హత్య చేస్తే వాళ్ళకి పార్టీకి సంబంధం ఉండదు. వైఎస్ఆర్సీపీలో ఏదైనా చేశారనుకో, అంటే ఒకవేళ తిట్టినా ఒక ఆడ మనిషిని తిట్టినా అంటే నువ్వు పిహెచ్డి చేశావు ఇట్లాంటి మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు అన్నారు కదా, ఇలాంటి అంటే మాత్రం గందరగోళంగా అసలు మామూలుగా ఉండదు కదా. అదే ఒక మున్సిపల్ చైర్పర్సన్ని, లేడీని, బీసీ మహిళని దాడి చేసి కారు మీద దాడి చేసి అద్దాలతో పాటు పగలగొట్టి అసభ్యకరంగా మాట్లాడితే మాత్రం దాని మీద స్పందన ఉండదు. దానికి సపోర్ట్గా మాట్లాడినటువంటి పేర్ని నాని మీద గోబెల్స్ ప్రచారము, ట్రోలింగ్స్. మనం చేయగలిగింది ఇదే. అదే టీడీపీలో ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి అమ్మని కనుక ఒక మాట అంటే ఇల్లుతో పాటు పగలగొట్టేస్తాం, పోయి ధ్వంసం చేస్తాం ఇల్లు వాకిళ్ళు ఏం లేకుండా కార్లతో పాటు అప్పండం సినిమాటిక్ లెవెల్లో చేసేటటువంటి సంస్థాగత కార్యకర్తలు ఉన్నారు మీకు కూటమి ప్రభుత్వానికి. అదే జగన్మోహన్ రెడ్డి గారి తరపున, వైసీపీ తరపున ఇట్లాంటిది జరిగిందనుకో, బీహార్ చేసేస్తున్నాడు, రౌడీ రాజ్యం, అమ్మా జగన్, రాజారెడ్డి రాజ్యాంగం అని అరిచేస్తారు. మీరు చేస్తే మాత్రం సున్నితమైనటువంటి లోకేష్ రాజ్యాంగమా? జరగదమ్మా, జరగదు, వేస్ట్. చెప్తున్నాను, అసలు ఎవరు కూడా మాట్లాడరు చూడు.